అండి నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ని చూస్తే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి రెసిపీ వచ్చేసి నేను లెమన్ పంచ్ని ఎలా రెడీ చేసుకుంటారో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది, చూసేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ని తీసుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు అయితే చియా సీడ్స్ని యాడ్ చేసేసుకున్నాను. అందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ పాటు పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ని తీసుకొని దాంట్లోకి ఒక 4 ఐస్ క్యూబ్స్ని అయితే వేసేసుకుంటున్నాను. ఈ డ్రింక్ని సమ్మర్లో డైలీ తీసుకున్నా కూడా మన బాడీకి మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఐస్ క్యూబ్స్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు అయితే చక్కెరని వేసేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ ఉన్నట్టయితే అది వేసేసుకోండి, లేదంటే నార్మల్ సాల్ట్ అయినా పర్లేదు. నెక్స్ట్ ఇక్కడ నేను నిమ్మకాయనైతే పిండేసుకుంటున్నాను. ఇక్కడ నేను మొత్తం నిమ్మకాయను పిండుకోవట్లేదు, ఒక ముక్కను మాత్రమే పిండుకుంటున్నాను ఒక గ్లాస్కి. కాబట్టి మీకు ఎక్కువ పులుపు కావాలనుకుంటే మాత్రము ఒక నిమ్మకాయ మొత్తాన్ని పిండేసుకోండి. షుగరు నిమ్మకాయ కరెక్ట్గా ఉంటేనే డ్రింక్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. దాన్ని చూసి మీరు యాడ్ చేసేసుకోండి ఇవి రెండింటిని. నెక్స్ట్ పచ్చిమిర్చిని అయితే వేసేసుకోవాలి. ఇది డైరెక్ట్ అలాగే వేయకుండా మధ్యలోకి ఒక కాటును అయితే పెట్టుకోండి. ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్ ఎక్కువ తెలియాలి అంటే మాత్రము మీరు చిన్న చిన్న పీసెస్గా రౌండ్గా కట్ చేసి వేసుకోండి. ఇక్కడైతే నేను డైరెక్ట్ ఇలానే వేసేస్తున్నాను. నెక్స్ట్ చియా సీడ్స్ని అయితే వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ సోక్ చేసుకున్నాం కదా, ఈ విధంగా అయితే వచ్చింది. దీంట్లో ఒక 2 స్పూన్ల వరకు అయితే చియా సీడ్స్ని వేసేసుకుంటున్నాను. హెల్త్కి చాలా మంచిది. నార్మల్ వాటర్లో కూడా వీటిని యాడ్ చేసేసుకొని తాగొచ్చు. తర్వాత చల్లటి వాటర్ని అయితే వేసేసుకుంటున్నాను. వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ని తీసుకొని ఈ గ్లాస్ పైన గ్లాస్ని ఉంచి ఒక 30 సెకండ్స్ పాటు మంచిగా షేక్ చేయాలి. గ్లాస్ అనేది టైట్గా ఉండేలా చూసుకోండి. లూజ్గా ఉంటే షేక్ చేసేటప్పుడు కింద పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి టైట్గా ఉండే గ్లాస్ని తీసుకోండి. 30 సెకండ్స్ పాటు షేక్ చేసిన తర్వాత గ్లాస్ని అయితే నిదానంగా తీయండి, వాటర్ కింద పోకుండా. చూసారుగా lemon punch అనేది ఎంత సింపుల్గా ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో, టేస్ట్ కూడా బాగుంటుంది. సమ్మర్లో తప్పకుండా ట్రై చేయండి. లెమన్ షుగర్ కరెక్ట్గా ఉండేలా చూసుకోండి, అప్పుడే ఈ డ్రింక్ అనేది టేస్ట్ బాగుంటుంది. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.